అసలు ఎవరు సంతృప్తిగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు జీవిస్తున్నారు, రైతులు జీవిస్తున్నారు? వర్షాలు పడితే వడ్లన్నీ వానకు కొట్టుకోపోతే, ఆ గింజలు ఎందుకు పనికి రాకపోతే, అలాంటి రైతులు ఆదుకునే పరిస్థితి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు. కేసీఆర్ పరిపాలన అట్లున్నది. ఎంతసేపు రాజకీయం. ఇప్పుడు రాజకీయం అంటే జ్ఞాపకం వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ ఏమో ఢిల్లీ పోయాడు, మోడీ గారేమో హైదరాబాద్కి వస్తున్నారు. ఇదేం రాజకీయం అర్థమవుతుంది అసలు? ఇదేం అండర్స్టాండింగ్ రాజకీయం అర్థమవుతుంది? నేను తెలివి వచ్చిన కానీ చూస్తున్నా. నేను రాజకీయాలు లేనప్పుడు చిన్న పిల్లగాడు, అంటే నేను ఎప్పుడు చూస్తున్నా అంటే నేను ఇంటర్మీడియట్ చేస్తున్నా, 83 చూస్తున్నా. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం సీఎం అప్పుడు ఆయన పోయి ఇందిరాగాంధీ గారిని రిసీవ్ చేసుకున్నాడు. నేను చూసిన కాడికైతే ఇక్కడికి ఎవరు ప్రధానమంత్రి వచ్చినా, ఇక్కడ అపోజిషన్ పార్టీ సీఎం ఎవరున్నా పోయి రిసీవ్ చేసుకుంటారు ప్రధానమంత్రి గారు. మరి ఇక్కడ ఏ ధైర్యంతో ప్రధానమంత్రి గారు వచ్చే సమయంలో కేసీఆర్ లేనట్టే కదా, ఢిల్లీ 10 రోజుల టూర్ కదా. మరి ప్రధానమంత్రి మోడీ గారు హైదరాబాద్ వస్తున్న సమయంలో బీజేపీ ప్రకటన చేసింది, ప్రధానమంత్రి భారీగా స్వాగతం పలికే సన్నాహాలు చేస్తున్నాము అని బీజేపీ రాష్ట్ర పార్టీ ప్రకటించింది. మరి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ ఏమో ఢిల్లీ టూర్ పోయిండు. అచ్చా, ఢిల్లీ టూర్ పోయి ఎవరి కోసం పోయిండు? అక్కడ కొంత రైతులు చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పైసలు లేని పోయిండు. అచ్చా, అక్కడ స్టేట్ గవర్నమెంట్ ఎవరి రెండు ఆపేనా? హర్యానాలో పోతుంది కదా. మరి హర్యానా రాష్ట్రం బీజేపీదే.
మరి ఇక్కడున్న రైతులకు రూపాయి ఇక్కడున్న రైతుల దగ్గర పోతున్నాడు. మరి అది చూడండి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి హర్యానా రైతుల ఈడ రైతులు చచ్చిపోతేనేమో దిక్కులేదు ఈడ. మరి హర్యానా రైతులు ఓకే సంతోషమే, మన రైతులకు ఇచ్చి ఆ రైతులకు ఇస్తే అందరం కాదని అనం మనం. కానీ ఆడ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ హర్యానాలో బీజేపీ ప్రధానమంత్రి హైదరాబాద్ వస్తున్నాడు, టిఆర్ఎస్ ముఖ్యమంత్రి హర్యానా బీజేపీ ముఖ్యమంత్రి దగ్గర పోతున్నాడు. ఇదేమి రాజకీయం? మరి ఇదే టైంలో స్టేట్ బీజేపీ కమిటీ ఈయన సన్నాహాలు చేస్తున్నది. అంటే ఎంత నీచమైన రాజకీయం అంటే ఈ రాజకీయ పార్టీలు, ఈ రెండు పార్టీలు ప్రజల కష్టాలను గాడుపులో వదిలేసేసి వాళ్ళ కుర్చీలను ఎట్లా కాపాడుకోవాలి, ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ కుర్చీ ఎట్లా కాపాడుకోవాలి, అసలు ఈ దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లేకుండా ఎట్లా చేయాలి, కేంద్రంలో రాష్ట్రంలో ఎట్లా బీజేపీ బాగా చేసుకోవాలి, ఇంత దుర్మార్గమైన ఒక రాజకీయ ఆలోచనతో వీళ్ళు చేస్తున్నారు.
Jagga reddy గారు.
ఇంకో మాట ఇంట్లో కానీ ఆపినాక మీరు ప్రశ్నలు అడిగారు. ఇంకో మాట విచిత్రం ఏంటంటే వీళ్ళు, నేనంటా ఒకటే మాట, ఒక మాట నా అనుమానం చెప్తున్నా, ఆలోచన చేయండి. ప్రధానమంత్రి పర్మిషన్ తోటే కేసీఆర్ ఈ రాష్ట్రంలో లేకుండా హర్యానా రాష్ట్రం పోయింది. 100% అండర్స్టాండింగ్ పాలిటిక్స్. మోడీ గారు, కేసీఆర్ గారు, ఇది understanding politics. TRS party, BJP party, అంతర్గతంగా ఎంఐఎం పార్టీ, ఈ మూడు పార్టీలు అండర్స్టాండింగ్ పాలిటిక్స్. ఈ యొక్క మూడు పార్టీల యొక్క ముఖ్య ఉద్దేశం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉనికి లేకుండా కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా తొక్కేసే ఒక ప్రక్రియను ఈ మూడు పార్టీలు కొనసాగిస్తున్నాయి. మీరు చూడండి, మొన్నటిదాకా భౌ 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 అని ఒళ్ళుకుంటూ కూర్చున్నాం. మొన్నటిదాకా బండి సంజయ్ అన్నాడు, జైల్లో పెడతా కేసీఆర్ని జైల్లో పెడతా అని చెప్పి. ఆ శిశుపాలుడు 100 తప్పులు అన్నాడు, 100 తప్పులు మాట్లాడిన 100 తప్పు చేసిన తీరు. ఇప్పటి వరకు బండి సంజయ్ 100 అంటే అనుకుంటే 200 సార్లు అంటాడు. నేను బండి సంజయ్ బీజేపీ ప్రెసిడెంట్ గా అడుగుతున్నా, 200 సార్లు అన్నావు నువ్వు కేసీఆర్ జైల్లో పెడతా అని చెప్పి. నీ చెంప మీద కొడితే కూడా నీకు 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 పౌరుషం రాలే. నువ్వా నీ చెంప మీద ఒక ఎంపీని, ఒక బీజేపీ ఎంపీ నీ పార్లమెంట్ లో ఒక పోలీస్ అధికారి చెంప వలగొడితే, నీ చెంప వలగొట్టినా కూడా నీకు పౌరుషం లేని నువ్వా? నీకు పౌరుషం ఉందా నీకు? నువ్వా తెలంగాణ ప్రజలను కాపాడేది? నువ్వు ఓన్లీ మీడియేటర్ వే, లైజనర్ లీడర్. లైజనర్ అంటే ఇంకేముంటుంది డ్యూటీ? నువ్వు పెద్ద పెద్ద మాటలు నడుపుతావు కేసీఆర్ మీద. అట్లా ఏమని చెంప వల కొడితే నీకు దిక్కులేదు. నువ్వు ఇక నీ మాట నీ మోడీ జైల్లో పెడతాడా కేసీఆర్ని? ఉందా నీ మాటగా విలువ ఉందా? నేను బండి సంజయ్ చెప్తున్నా, నీ మాటగా విలువ ఉందా? లేదు. మీరెంతసేపు ఒక విఐపి స్టేట్ పార్టీ నాయకత్వం ఎట్లయిపోయిందంటే, మనము ఈ మధ్యలో జూబ్లీహిల్స్ లో బంజారాహిల్స్ లో చూస్తాం, విఐపి ఇంట్లలో అవి ఏమంటారు డాగ్స్, ఆ పేర్లు రావు ఇంగ్లీష్లో. లోపలికి ఓనర్ వస్తాడు, రాగానే ఓనర్ బంద్ అవుతాయి. స్టేట్ పార్టీ బీజేపీ ఓనర్ ఎవరు? మోడీ. ఇప్పుడు తెలుగులో చెప్తున్నా, అలవాటు అయిపోయింది. Asad Owaisi Hyderabad parliament MIM party అధ్యక్షుడు ఏమంటుందంటే, నువ్వు రాహుల్ గాంధీ గారిని వేరే పార్లమెంట్ లో మన హైదరాబాద్ పార్లమెంట్ లో నిలబడ అంటున్నావు కదా, నేను అంటున్నా రాహుల్ గాంధీ నాకెందుకు, నేనే నిలబడతాను హైదరాబాద్ పార్లమెంట్లో. నేను సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి లెటర్ రాసిస్తా, ఖచ్చితంగా నాకు టికెట్ ఇమ్మని అడుగుతా. సంగారెడ్డి మా వాళ్ళకి ఎవరికైనా వదిలేస్తా ఎమ్మెల్యే టికెట్, ఎంపీకి నేను హైదరాబాద్లో నిలబడతా. ఖచ్చితంగా నాకు విశ్వాసం, ఎవరమైనా పోటీ ఎందుకు చేస్తాం, గెలుస్తామనే పోటీ చేస్తాం. నేను ఇదే అసద్ ఓవైసీని హైదరాబాద్ పార్లమెంట్ టికెట్ తీసుకొని పార్టీ ఆలోచిస్తే నేను తీసుకొని నిలబడి అతను ఓడగొట్టడానికి 100% నేను ప్రయత్నం చేసి సక్సెస్ అవుతాను. ఎందుకంటే ఆడ వ్యతిరేకత ఉన్నది మైనార్టీలకు, మైనార్టీ అక్కడున్న ముస్లింలకు అసద్ ఓవైసీ మీద వ్యతిరేకత ఉన్నది. వాళ్ళంటే భయపడుతున్నారు ఓల్డ్ సిటీలో. ఎందుకంటే వాళ్ళు రౌడీజం చేస్తారు, వాళ్ళు గుండాగిరి చేస్తారు. నేను కూడా తయారు.
గతంలో అన్ని పార్టీలు కలిసి ఒక అభ్యర్థిని పెట్టి ఆయన.
Jagga Reddy పార్లమెంటు, హైదరాబాద్ పార్లమెంటు పెట్టి చూడండి, నువ్వు చూడు ఎట్లుంటుందో చూడండి. ఇదే ముస్లింలు ఓవర్ సిటీ ముస్లింలు నాకు సపోర్ట్ ఇస్తారు.
గత 15 ఏళ్ళ.
ఇక అది పోయిందిగా, ఇప్పుడు సవాళ్ళే. 0.0 అసలు అభివృద్ధే లేదన్నా. మురికి కాలువలు, మురికి గల్లీలు ఓల్డ్ సిటీలో. అందుకే ఇంకో ప్రశ్న కూడా అడిగారు అదే కదా. ఇప్పుడు నువ్వు రాహుల్ గాంధీ, నేను ఇంకోటి నేను రెడీ అవుతున్నా. హైదరాబాద్ పార్లమెంటు అసలు మీద నేను పోటీ చేస్తా. నేను ఇంకో మాట అడుగుతున్నాను, నువ్వు రాహుల్ గాంధీ అడిగే ముందు నీకు దమ్ముందా వేరే పార్లమెంట్ మీద వచ్చి గెలిచే దమ్ముందా? ఇంకో పార్లమెంట్కి వస్తావా? నీ ఇష్టంగా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకేదైనా పార్లమెంటుకు పోయి అసద్ ఓవైసీ పోటీ చేసే దమ్మున్నదా? నేను అడుగుతున్నా. నాకు హైదరాబాద్ పార్లమెంట్ మీద చేసే దమ్ము నాకున్నది, నీకు వేరే పార్లమెంట్ మీద పోయి పోటీ చేసే దమ్ము నీకున్నదా asaduddin owaisi? दोनों के बीच की बात करेंगे। चलो शुरू। राइट।
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.